హాయ్ వ్యూవర్స్, రామాయణంలో కొన్ని పాత్రలు మానవత్వాన్ని మర్చిపోయి ప్రవర్తిస్తే మరికొన్ని పాత్రలు దానవ కులానికి చెందినప్పటికీ మానవత్వానికి ప్రతీకలయ్యాయి. లంకాధినేత రావణ్ణి పట్టమనిషి అయిన Mandodari అలాంటి వ్యక్తిత్వం గల స్త్రీమూర్తి. Mandodari అంటే రావణ బ్రహ్మ సతీమణిగానే మనకి తెలుసు. కానీ చాలా మందికి తెలియని Mandodari జీవితం వెనుక గల కొన్ని రహస్యాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో చూసే ముందు మా Unveil facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Mandodari గొప్ప సౌందర్యవతి. కేవలం బాహ్య సౌందర్యమే కాదు, ఆమె వ్యక్తిత్వం కూడా చాలా ప్రశంసనీయమైంది. Mandodari అసలు పేరు మధుర. ఒకసారి పార్వతి లేని సమయంలో కైలాసాన్ని సందర్శించింది Mandodari. అప్పటి నుండి శివుడితో రహస్యంగా రతిక్రీడ చేస్తుందనే పుకార్లు పుట్టుకువచ్చాయి. ఆ పుకార్లను తెలుసుకున్న పార్వతి ఆగ్రహించి మండోదరిని కప్పగా మారిపోమ్మని శాపమిచ్చింది. ఆ తర్వాత నిజం తెలుసుకున్న పార్వతి ఈ శాపాన్ని జీవితకాలం నుండి పన్నెండేళ్లకు తగ్గించింది. దీంతో పన్నెండేళ్ల పాటు Mandodari బావిలో కప్పగా జీవించింది. అసురుల రాజు అయిన Mayasura, అతని భార్య హేమలకు ఇద్దరు కొడుకులు ఉన్నారు. కానీ వీళ్ళు కూతురు కావాలని దేవుడు అనుగ్రహం పొందడానికి ధ్యానం చేసేవాళ్ళు. మరోవైపు మండోదరికి పార్వతి విధించిన శాపం ముగుస్తోంది. ఆమె తన అసలు రూపానికి మారిన తరువాత ఏం చేయాలో తెలియక సహాయం కోసం బావిలో ఏడుస్తూ ఉంటుంది. సంతానం కోసం ధ్యానం చేస్తున్న Mayasuraడి జంటకు ఆమె ఏడుపు వినిపించింది. అంతే, ఆమెను తమ కూతురుగా దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. అప్పుడే వాళ్ళు ఆమెకు మండోదరిగా పేరు పెట్టారు. ఒకసారి Ravanudu Mayasuraడి రాజ్యానికి విచ్చేశాడు. అప్పుడు Mandodari అందం చూసిన Ravanudu ఆమెను పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. Mayasura Ravanudu తో Mandodari వివాహానికి మొదట అంగీకరించడు. Ravanudu వంటి బలవంతుడితో యుద్ధం చేయడం శ్రేయస్సు కాదని తలచి Mandodari Mayasura డికి నచ్చజెప్పి Ravanudu తో పెళ్లికి అంగీకరించింది. Ravanudu సీతను అపహరించుకుపోయి బంధించినప్పుడు Mandodari వ్యతిరేకించింది. ఆమెను తన భర్త అయిన రాముడి దగ్గరికి పంపించాలని ప్రాధేయపడింది. యుద్ధంలో Ravanudu మరణించిన తర్వాత యుద్ధ ప్రాంగణానికి వచ్చిన Mandodari రాముణ్ణి చూసి రాముడు సాక్షాత్ విష్ణు అవతారమని గ్రహించింది. Mandodari ని పెళ్లి చేసుకొని లంకా రాజ్యాన్ని పాలించమని Vibhishana కి రాముడు చెప్పాడు. మొదట Vibhishana తో పెళ్లికి అంగీకరించని Mandodari తర్వాత రాజ్యపాలన కోసం అంగీకరించింది.
Mandodari తన మిగిలిన జీవితాన్ని రాజ్యపాలనకు, లంకరాజ్యం నిజాయితీగా సరైన మార్గంలో నడవడానికి అంకితం చేసింది. Mandodari గురించి అనేక పురాణ కథలు ప్రచారంలో ఉన్నాయి. అందులో ఒకటి, Mandodari కి జన్మించిన సంతానం వల్ల తన భర్తకు ప్రాణహాని కలుగుతుందని జోస్యం చెప్పారు జ్యోతిష్యులు. ఒకరోజు ఆమె ఒక కుండలో నీరు అనుకొని రక్తం తాగుతుంది. ఆ రక్తం Ravanudu చంపిన ఋషులది. ఆ కారణంగా ఆమె గర్భం ధరించి ఒక కుమార్తెకు జన్మనిచ్చింది. జోష్యం తెలిస్తే భర్త తన బిడ్డని బతకనివ్వడని ఆ పిల్లను ఒక పెట్టెలో పెట్టి సముద్రంలో విడిచిపెడుతుంది. సముద్రుడు ఆ పెట్టెను భూదేవికి ఇస్తాడు. భూదేవి దానిని జనకుడికి ఇస్తుంది. జనకుడు పెంచిన సీతాదేవియే Ravanudu యొక్క కుమార్తె అని Ravanudu సీతను అపహరించి లంకకు తీసుకొచ్చినప్పుడు Mandodari తన కుమార్తెను గుర్తుపట్టి Ravanudu కి కాలం చెల్లిందని తెలుసుకుంటుందని కొన్ని పురాణాలు కథలు చెప్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.